హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనకైతే మల్లేష్ అన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. ప్రజెంట్ చూసుకోవచ్చు, మొత్తానికైతే 16 ఆవులు అయితే లోడ్ దిగినాయి ఫ్రెండ్స్. మొత్తానికైతే జెర్సీ క్రాస్ ఆవులు అయితే ఉన్నాయి మనకైతే. మొత్తానికి 45,000 నుంచి 65,000 మధ్యలో అయితే ఉన్నాయి. 4 పాలిచ్చేటి ఉన్నాయి, మిగతా వచ్చేసి మొత్తానికైతే చూడావులు అయితే ఉన్నాయి. ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తున్నాం. ఫస్ట్ అయితే అన్ని పెద్ద పెద్ద ఆవులు అయితే వచ్చినాయి. చివరి వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ వీడియో మనకైతే. జర సపోర్ట్ చేయండి, జర పొద్దు పొద్దుగా ఇక షూటర్ వేసుకొని ఇక మీకోసం ఆలు చూపించడానికి వచ్చిన, జర సపోర్ట్ చేయండి, సరేనా? ఓకే ఫ్రెండ్స్, వెళ్ళిపోయామండి. అన్న నమస్కారం అన్న.
నమస్కారం అన్న.
ఎన్నాళ్ళు మొత్తం లోడ్ తిని?
ఈరోజు 16 ఆవులు వచ్చినాయి.
ఓకే.
16 ఆవులు వచ్చినాయి. 16 ఆవులలో 3 ఈననీకి ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే.
ఈయన్ని 3 ఇన్ని మొత్తం మిగతా సుడివే ఉన్నాయి.
16 ఆవులలో 3 పాలిచ్చేటి ఉన్నాయి, మిగతా వచ్చి చూడి మొత్తం.
పాలు ఇచ్చేటి ఉన్నాయి. మొత్తం సుడివే ఉన్నాయి.
ఓకే, మొత్తం జెర్సీ క్రాసు
ఈరోజు జెర్సీ క్రాసు 16 ఆవులు ఉన్నాయి ఈరోజు మన దగ్గర.
మొత్తానికి 16 ఆవులు.
ఈరోజు ప్రతి శుక్రవారం శుక్రవారం మన దగ్గర ఆవులు వస్తాయి కదా, ఇలా 16 ఆవులు దిగినాయి.
Okay ఓకే
3 పాలు ఇచ్చేటివి, అన్నీ మిగతా సుడివే ఉన్నాయి.
ఓకే
మనది వచ్చేసి కుర్వాగూడ, మండల్ షాబాద్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.
ఓకే ఓకే ఓకే.
మన దగ్గర అదే పాత ప్రైజే ఉంది.
ఓకే,
ఎంత పెద్దగో ఇది పెద్దది, ఇవన్నీ పెద్దవే.
అదే.
అదే ఏముందంటే మన దగ్గర 45 నుంచి 65 వరకే ఉంది.
ఓకే
45 నుంచి 65 లోపే ఉంది మన దగ్గర.
ఓకే ఓకే, చూసుకోవచ్చు.
మన దగ్గర ఆవులు. ఓకేనా?
మనమైతే ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తున్నాం, రండి అన్న. ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది పచ్చావు గురించి, ఇది ఈయననికి ఉంది.
వినడానికి ఉంది, కొంచెం చూసుకోవచ్చు.
ఈయననికి ఉంది. మంచి సైజ్ ఆవు, జెర్సీ.
ఓకే, ప్రజెంట్ జెర్సీ క్రాసే కదా?
జెర్సీ అంటే ఇది జెర్సీ జర ఎక్కువ ఉంటుంది ఇలా.
జెర్సీయా?
జెర్సీ ఎక్కువ ఉంటుంది. మైకులు చూసుకో, మైకులు మనం తెంగిపోవాలి.
ఓకే, చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఎంకల అట్టర్కాలు కూడా ఉంది మనకైతే.
<laughs> మైకులు చూస్తున్నాడు మరి ఏం చెప్.
అన్న పాలు ఎంత వరకు కట్టుకుందాం అన్న?
పాలు ఎంతవరకు పెట్టుకుందాం అంటే ఆర్ఆర్ ఇస్తా టైంకి.
చూడండి. ఓకే,
మంచి ఆవు, పెద్ద ఆవు, ఏబీ సైజు ఆవు కూడా బాగుంది ఆవు.
హెవీ సైజ్ ఆవు. దీనికి ఏం ధర చెప్తున్నాను?
దీనికి 65,000 చెప్పిన, ఫైనల్ 55కి ఇచ్చేద్దాం.
ఫైనల్ రేటు 55,000కి ఇచ్చేస్తాం.
మంచి
55,000కి అయితే ఇచ్చేస్తానంట ఫ్రెండ్స్ అన్న అయితే ఫైనల్ రేట్. ఇక్కడ వచ్చి మాట్లాడితే ఒక 1000 రూపాయలు కూడా తగ్గుతుంది నా మాట మీద. ఓకే, వచ్చి ఇక్కడ మాట్లాడుకోండి, ఓకేనా? ఫస్ట్ హాఫ్ కథ అయితే ఈ విధంగా అవుతుంది. మళ్ళీ సెకండ్ హాఫ్ కథకైతే వెళ్ళిపోదాం రండి అన్న. సెకండ్ హాఫ్ కథ చెప్పనా?
సెకండ్ ఆవు ఇది వచ్చేసి ఇది నెనికనే ఉంది.
సూపర్ అన్న. అది చిన్నప్పుడు నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలు గిట్లే జుట్లు వేసుకుంటారు ఫ్రెండ్స్ మనకైతే. జరుగు సేమ్ ఇట్లే ఉంది ఆవైతే చూసుకోవచ్చు. మన ప్రజెంట్ ఇది ఏం రీడనా?
ఇది జెర్సీ క్రాస్, ఇది కూడా జెర్సీ క్రాసు మంచిగా ఉంది.
ఓకే ఓకే ఓకే
ఆవు కూడా గట్టిగా ఉంది. ఈ వారం అన్ని పెద్ద సైజులో ఉన్నాయి, మరీ చిన్నగా లేవు, మీడియం సైజు.
ఓకే.
ఒక రెండు ఆవు పాలు ఇది కూడా ఆర్ఆర్ ఇస్తుంది.
ఇది పాలు ఎంత వరకు పెట్టుకున్నాం పూటకి?
ఈ వారం 16 ఆవులలో రెండే చిన్నగా ఉన్నాయి, అన్ని మీడియం, అన్ని పెద్ద ఆవులే ఉన్నాయి.
పెద్ద ఆవులే. Okay
మంచి సైజులు, మీడియం సైజులు బాగున్నాయి సైజులు. ఈ వారం అన్ని బాగానే ఉన్నాయి.
okay ఓకే
ఇది పూటకు ఆర్ఆర్, ఇది సూడావే, టైంకి ఆర్ఆర్ ఇస్తుంది.
ఓకే ఓకే okay.
దీనికి 65,000 చెప్పిన 58,000 final ఇచ్చేద్దాం.
ఫైనల్ 58,000కు ఫైనల్. సన్ను కట్టు పొడవు చూసుకోండి మనకైతే.
సంక
ఇంకా అట్టర్ చేసే ఈనడానికి అయితే ఉందంట మనకైతే. అండ్ నాలుగైతే పాలిచ్చేటి ఉన్నాయంట, మిగతా వచ్చేసి చూడవలు అయితే ఉన్నాయంట మనకు చూసుకోవచ్చు. ఆవు అయితే బాగుంది చూసుకోవచ్చు. లట్టకు లట్టకు ఉంది, సైజు చూడండి.
ఓకే.
సంకా ఏమన్నది ఇంకా ఈయనంత టైం పడుతుంది, వారం టైం పడుతుంది.
ఈనానికి ఉంది, వారం రోజులు అయితే టైం పడుతుంది, చూసుకోవచ్చు. ఆవు బాగుంది. ఓకే
చేస్తారు, టైం పాస్కి ఫోన్లు చేస్తారు, ఇంకా అడ్రస్ అవి ఇవి అడుగుతారు. ఎవరు ఆవులు కొంటారు, కొంటాక ఒకవేళ ఆవులు కొంటామంటేనే ఫోన్ చేయండి, ఉత్తగా టైం పాస్కు ఫోన్ చేయకండి.
ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే మీకు ఆవులు కావాలి అంటేనే ఎవరైనా ఫోన్ చేసి రండి, లొకేషన్ పెడతాడు, సరేనా?
చేయండి రండి. ఏంది లొకేషన్ కూడా మళ్ళీ డైరీ ఫామ్ అని కొడితే చక్కగా డైరెక్ట్ ఇక్కడికే మన షెడ్ వరకు వచ్చి
ఓకే, లొకేషన్లో మల్లేష్ డైరీ ఫామ్ కురవడానికి కొడితే ఆటోమేటిక్ ఇక్కడికి వచ్చి చూపిస్తుంది. ఓకేనా?
ఉత్తగా టైం పాస్ చేసి ఇది అది అని టైం పాస్ చేయకండి. ఆవులు కావాలనుకున్న వాళ్ళే ఫోన్ చేయండి, ఉత్తగా టైం పాస్కు ఫోన్ చేయకండి,
ఏమన్నారా అంటే ఓకే చేయకండి, అంతే సింపుల్, ఇదే మాట కదా.
అంతే.
ఓకే
ఇది ఒకటి మన దగ్గర
ఒకటి చెప్పు,
సన్లు ఫెయిల్ గుడ్లమాయి, ఇది ఒకటి గ్యారెంటీ, Full guarantee.
ఏమైనా గ్యారంటీ? Okay చూసుకోవచ్చు.
ఓకేనా?
ఓకే Jersey.
ఇది జెర్సీ, Jersey almost మన దగ్గర జెర్సీ క్రాసే ఉంటాయి, మన దగ్గర జెర్సీ క్రాసే ఉంటుంది.
Okay ఓకే
ఇది సూడావి ఎన్నికి ఉంది.
ఓకే ఓకే
ఇది ఒక వారం టైం పడుతుంది, ఒక్క వారం టైం పడుతుంది. ఇది వచ్చేసి ఏమున్నదంటే కథ అడగవు,
ఈనానికి ఉన్నదండి.
ఈయన ఉన్నది.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
దీనికి వచ్చేసి 60
సన్నకట్టు నాలుగైతే పర్ఫెక్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే, చూసుకోవచ్చు. మనకైతే నాలుగైతే పర్ఫెక్ట్గా ఉన్నాయి. అన్న పాలు ఐదైదు పెట్టుకున్నామా పూటకి?
5 5 పెట్టుకుందాం.
వా జర చూసి జర తెలంగాణ జర శ్రీకాకుళం నుంచి వచ్చారు మీరు, చూసుకోండి జర. చాలా దీనికి ఏం ధర చెప్తున్నానా?
దీనికి 63,000 చెప్పిన.
ఓకే 65,000 అయితే చెప్తారు ఫ్రెండ్స్ మనకైతే, చూసుకోవచ్చు. ఈనాడానికి అయితే ఉంది మనకైతే ప్రతి ఒక్క ఆవు అయితే.
ఏం చెప్పినా చెవులకి వెళ్ళే వినబడతలేదు, చెవుల
ఓకే ఈనానికి అయితే ఉంది మనకైతే. ప్రజెంట్ అయితే ఇది ఒక వారం వారం టైం పెట్టుకోని అంతే, ఎక్కువ ఏం లేదు.
అన్ని వారం వారం లోపల అటు ఇట్లా ఉంటాయి.
ఓకే ఏం ధర చెప్తున్నా దీనికి ఫైనల్ రేటు?
దీనికి 63 చెప్పిన 54కి ఇచ్చేద్దాం.
ఓకే 54,000కి ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. 54,000కి అయితే ఇచ్చేసాడు అంటే ఫ్రెండ్స్ అన్న అయితే చూసుకోవచ్చు. ఈనానికి అయితే ఉంది 50 అయితే.
మంచిగున్నాయి ఈ వారం, సైజులు ఉన్నాయి ఆవులు, చిన్నగా లేవు, మంచిగా పెద్దగా ఉన్నాయి, మీడియం సైజులు ఉన్నాయి ఆవులు, బాగున్నాయి.
ఓకే చూసుకోవచ్చు. ఓకే నెక్స్ట్ చార్జ్ అయితే వెళ్ళిపోయినండి మనకైతే.
అడుగు నాలుగావు గురించి అంటే తొందర తొందర అంటే ఉరకకు ఉరకకు.
అన్న నాలుగవ గురించి చెప్పండి అన్న. ఓకే నాలుగవ గురించి చెప్పనా ప్లీజ్?
నాలుగావు గురించి వచ్చేసి ఇది సూడావి ఎన్నికి ఉంది.
ఓకే
దీనికి 65,000 చెప్పిన 58,000కి ఇచ్చేద్దాం.
ఓకే 58,000కి ఇచ్చేస్తాను.
58,000. రెండో ఈత, రెండో ఈత
రెండు అయితే ఈ ఆల్మోస్ట్ రెండు అయితే మూడు అయితేనే ఉంటాయి మన తాను.
అంతే అంతే.
ఓకే చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే కూడా ఉన్నాయా ఏమైనా?
ఫస్ట్ అయితే ఉన్నాయి, ఫస్ట్ అయితే కూడా ఉన్నాయి.
ఓకే అది దాంట్లో డేట్కి అయితే పోదాం. దీని కథ అయితే ఎప్పుడు దీనికి ఈనానికి ఉంది
దీనికి 65,000 చెప్పినా 58,000కి ఇచ్చేద్దాం, 8,000కి ఇచ్చేద్దాం.
50 ఫైనల్ రేటా?
ఫైనల్ అంటే వాళ్ళు వస్తే 1000 2,000 తగ్గిద్దాం.
55,000 అనుకో.
వాళ్ళు రావాలి కదా, వాళ్ళు వస్తే వస్తే రావాలి, వచ్చి మాట్లాడు.
వాళ్ళు వస్తారు, రావాలి ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇక్కడ మనకైతే మీరు వచ్చి ఇక్కడ మాట్లాడితే తగ్గుతా, నేను మాట్లాడితే తగ్గదంట. చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉంది. 4 4 5 5 లీటర్లు పెట్టుకుందా, 4 4 5 5 వరకు అయితే పాలు పెట్టుకుని మనకైతే 55 అయితే చూసుకోవచ్చు.
5 5.
ఐదవ దగ్గరికి అయితే వెళ్ళిపోయినండి మనకైతే. అన్న ఐదవ గురించి చెప్పండి అన్న.
ఐదావు గురించి అంటే ఇది ఈనింది, అన్ని ఇప్పటిదాకా మనం చూసిన అన్ని సూడావులు.
ఫ్రెండ్స్ బాగుంది, అట్టర్ బాగుంది.
ఇది ఈనింది.
ఓకే, ఇది
టైంకి ఆర్ఆర్ ఇస్తుంది భాస్కర్. ఇది పూట మీద ఆర్ఆర్ ఇస్తుంది. 65,000 చెప్పిన, 65,000 చెప్పిన.
65,000. కొంచెం చూసుకోవచ్చు, అట్టర్ బాగుంది మనకైతే. టైంకి అయితే 6-6 లీటర్లు అయితే ఇస్తా ఉంటాయి 50 అయితే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇప్పుడే అడిగి పెట్టారు మనకైతే. అయితే లోడింగ్ మనకు గంట అవుతుంది వచ్చి.
గంట అయింది లోడ్.
ఓకే, ప్రజెంట్ ఇది ఇప్పుడు ఇంత రెండు అవుతా.
ఇప్పుడే రెండో ఈత.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇప్పుడు ఇంత రెండు అవుతా ఉంటా మనకైతే. జెర్సీ క్రాస్లు ఇవన్నీ మనకైతే ఆల్మోస్ట్ అయితే జెర్సీ క్రాస్లు అయితే ఉంటాయి మనకైతే. ప్రజెంట్ దీనికి ఏం ధర చెప్తున్నాను? 6-6 లీటర్లు ఇచ్చే ఆవుకి
65,000 చెప్పిన.
ఫైనల్ రేటు
ఫైనల్ 58 వచ్చి ఇచ్చేద్దాం.
58,000. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి మాట్లాడితే ఒక 1000 రూపాయలు తగ్గుతుంది. ఇక్కడ నా మాట అక్కడ చెప్తున్నా, ఇక ఏమన్నా తగ్గొచ్చు, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి మీరు అయితే చూసుకోవచ్చు. కన్ను కట్టు చూసుకోండి, పొడిగి కూడా వచ్చుకోండి,
రావాలి, మాట్లాడుకుంటే ఏదైనా మనం దగ్గరకు వచ్చి మాట్లాడితే 10 5 ఏమన్నా తగ్గిస్తాం.
ఏమన్నా తగ్గిస్తాడు.
మన చెప్పిన రేట్లనే ఉండవు.
ఉండవు ఉండవు మలేషియా ముందే చూసుకోవచ్చు. ఓకే అన్న, ఏడావు గురించి చెప్పండి అన్న.
ఏడావు గురించి ఏముందంటే ఇది ఈయననికనే ఉంది చూడావు.
ఓకే
దీనికి వచ్చేసి 58,000 చెప్పిన, 58,000 చెప్పిన దీనికి 52,000కి ఇచ్చేద్దాం.
ఓకే, జరగమ్మ చిలక,
ఇక్కడ
చూసుకోవచ్చు. అంటే ప్రజెంట్ అయితే ఇది ప్రజెంట్ ఇది ఏం ధర చెప్తున్నాను?
దీనికి 58,000 చెప్పిన 52,000కి ఇచ్చేద్దాం.
ఓకే, ఫైనల్ రేట్ అంటే పాలు ఎంత వరకు చెప్తున్నామన్నా?
ఫైన్. పాలు 4 4 4.5 ఇస్తా టైంకి ఈజీగా.
4 4 4.5 వరకు అయితే ఇస్తా ఉంటా ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. ఇప్పుడు కూడా అండి, ఇది ముంగల కూడా అండి. ఓకే చూసుకోవచ్చు ప్రజెంట్ అయితే. జరగమ్మా కొంచెం జరుగు, ఇక చూసుకోవచ్చు. ఇంకా లెటర్ చూడండి. ఓకే, ఈ ఆవు కథ అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు మీరైతే. ఓకే, మనమైతే నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాను మనకైతే.
తొందర.
అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
నెక్స్ట్ ఆవు గురించి ఇది ఈయనకనే ఉంది.
ఓకే
దీనికి 65,000 చెప్పిన. ఆవులు లెక్క పెట్టక భాస్కర్, ఇక్కడ ఏం చెప్తున్నా ఏం వింటున్నావు?
ఓకే ప్రజెంట్ ఓకే చూసుకో.
నేను ఒక దిక్కు చెప్తే ఒక దిక్కు వింటావు.
చెప్పానా?
65,000 చెప్పిన.
ఓకే,
దీన్ని ఏం చేద్దామంటే 48,000కే ఇచ్చేద్దాం.
40 ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, 48,000 అయితే ఇస్తాడంట.
8,000కే ఇచ్చేద్దాం.
పాలు ఎంత వరకు పెట్టుకుందామా?
పాలు రోజు మీద 4.5 4.5 రోజు మీద 9 లీటర్లు ఇస్తుంది.
ఓకే, రోజు మీద 9 లీటర్లు. ఇప్పుడు ఇంత రెండు అవుతా.
రెండు ఇట
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఈ విధంగా అవుతుంది. రేట్ ఏం చెప్తున్నా?
రేట్ 65 చెప్పిన 48 48 ఫైనల్కి ఇచ్చేద్దాం.
ఫైనల్ రేట్ 48? ఏమైనా తగ్గుతుందా?
ఏం తగ్గదు ఇక.
ఓకే చూసుకోవచ్చు. ఈ 50 అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాను మనకైతే. అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
నెక్స్ట్ ఆవు భాస్కర్, ఇగో ఈ రెండు ఆవులు చిన్నగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఓకే, మంచి పుంగనూరు జాతి లాగా అయితే ఉన్నది ఫ్రెండ్స్ మనకైతే.
చిన్న ఆవు అదైతే ఇంకా చిన్నగా ఉంది, ఇది చిన్నది ఇంకా చిన్నగా ఉంది అది.
ఓకే చూసుకోవచ్చు. దీని కథ అయితే అడుగుదాము, దీని కథ అయితే చెప్పు ఇప్పుడు.
దీని కథ ఏమున్నదంటే దీనికి 55,000 చెప్పిన, 55,000 చెప్పిన 45,000కి ఇచ్చేద్దాం భాస్కర్.
ఓకే
ఇది
45.
45కి ఇచ్చేద్దాం.
ఓకే, 45,000 అయితే ఇస్తాను అంట ఫ్రెండ్స్. 50 అయితే చూసుకోవచ్చు. పూటకు వచ్చేసి 4 4 3 3 పెట్టుకోవచ్చు పక్కా.
ఇది తులసి రీత 4 4 పక్కా ఇస్తా టైం.
ఓకే, 4 4 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
45,000కి ఇచ్చేద్దాం.
45,000 అయితే ఇచ్చేస్తాను అంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. 50 అయితే ప్రజెంట్ అయితే దీనికి ఏం ధర చెప్తున్నా?
దీనికి చెప్పిన 55 చెప్పిన 45కి ఇచ్చేద్దాం. 10,000 ఎగ్దమ్ తక్కువ చేసేసి అంతే, తక్కువ ఏమి ఉండదు ఇక.
అంతే. ఓకే చూసుకోవచ్చు మనకైతే, తక్కువ ఏముండదు.
ఏముంది
ఫైనల్ రేటు 45,000.
45 ఫైనల్. ఎందుకంటే మన దగ్గర ఉన్న ప్రైస్ ఈ రెండో అవుతా ఇప్పుడు ఇంతే.
ఓకే, ఇప్పుడు ఇంత రెండు అవుతా. ఓకే చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే.
ఓకే
నెక్స్ట్ అది ఎక్కడైతే లాస్ట్ ఉంది, దాని దగ్గరికి వెళ్ళిపోయినాను మనకైతే.
అన్న లాస్ట్ షాప్ గురించి చెప్తావా?
చిన్న ఇది.
చిన్నది.
చూసినావు కదా?
చూసిన.
మంచి చిన్న ఆవు, బాగుంది.
ఓకే.
మంచి చిన్న, ఎట్లా అంటే పొంగును టైప్ ఉంది భాస్కర్ ఇది.
అవి చూసుకోవచ్చు.
మంచిగా చిన్నగా ఉంది.
ప్రతి వారం ఏదో ఒక పొంగనం రావడం అయితే పట్టుకొస్తాం ఫ్రెండ్స్ అన్న అయితే చూసుకోవచ్చు మనకైతే.
మంచిగా ఉంది, చిన్నగా ఉంది, బాగుంది ఆవు, మరి హెవీగా లేదు.
ఓకే. ఎంతవరకు ఇవ్వచ్చిన పాలు ఇది?
రోజు మీద 4 4 4 లీటర్ ఎక్కడ పోవనుకో, రోజు మీద 8 లీటర్లు ఇస్తుంది.
8 కొంచెం చూసుకోవచ్చు ఇంకా.
దీనికి ఏం చెప్పినా? 58 చెప్పినా.
ఓకే.
దీన్ని 45వేలకి ఇచ్చేద్దాం దీన్ని కూడా.
45వేలకి. ఇంకా చేస్తారు ఫ్రెండ్స్, ఇంకా మెయింటెనెన్స్ చేసుకుంటే ఇంకా 5 కూడా ఇస్తుండొచ్చు.
ఐదు కూడా ఇస్తుంది. సంఖ కూడా బాగుంది.
కాకపోతే కాకపోతే ఏమన్నా
అన్ని సూడావులే ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ షెడ్లో తీసిన అన్ని సూడావులు, ఒక్కటే పాలు ఇచ్చా ఉంది దీనిలో.
ఒకటే పాలు ఇచ్చా ఉందంట మనకైతే చూసుకోవచ్చు. మనకైతే ఈ విధంగా అయితే ఫ్రెండ్స్. దీనికి ఫైనల్ రేట్ అయితే 45వేలకి అయితే ఇస్తాడంట.
45వేలకి
ఇప్పుడు వచ్చి మాట్లాడుకుంటే 1000 అటు ఇటు ఏమైనా తగ్గుతుందా?
ఇంకా వెయ్యి ఏం తగ్గదు. మనం 55,000 చెప్పినాం, 50,000కి ఫైనల్ ఇద్దాం. ఇంకేమన్నా షెడ్ కాడికి వచ్చినందుకు ఇక అదేందుకు ఇది 45,000కి ఇచ్చేద్దాం.
45వేలకి ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాం.
చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉంది మనకైతే చూసుకోవచ్చు.